హలో అందరికీ welcome to our channel. So ఈ రోజైతే నేను మీకోసం మంచి రెసిపీని తీసుకొచ్చాను. అదేంటంటే కొబ్బరి రవ్వ లడ్డు. సో ఇప్పుడు మనం ప్రాసెస్ని స్టార్ట్ చేసుకుందాం. ముందుగా డ్రై ఫ్రూట్స్ని తీసుకోండి. వీటిని మనం చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ తర్వాత ఒక కడాయిలో ఒక స్పూన్ వరకు నెయ్యిని తీసుకోండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని మనం నెయ్యిలో వేయించుకుందాం. ఇలా వేయించుకోవడం వల్ల మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. నెక్స్ట్ అయితే నేను ఎండి కొబ్బరి తురుముని తీసుకున్నాను. ఇప్పుడు ఈ తురుమును కూడా మనం నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇదే కడాయిలో నేను కొద్దిగా నెయ్యిని తీసుకుని ఈ కొబ్బరి తురుముని అందులోకి యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ తురుమును కూడా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిలో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని అందులో మనం ఇప్పుడు ఉప్మా రవ్వని కూడా వేయించుకోవాలి. దీన్ని కూడా ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి లడ్డూలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఈ వీడియోని మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ ఎవరైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో నేనైతే ఇలాంటి మంచి వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉంటాను, మీరైతే చూస్తూనే ఉండండి. ఇలా దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి తురుము ఇంకా ఉప్మా రవ్వని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం కొద్దిగా బెల్లం తీసుకోవాలి. దీని ప్లేస్లో మీరు షుగర్ని కూడా యూస్ చేయవచ్చు. ఆ తర్వాత ఇందులోకి టూ టీ స్పూన్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఆ బెల్లాన్ని కరిగించుకునే లోపు మనమైతే ఈ ఉప్మా రవ్వ అండ్ కొబ్బరి తురుముని మళ్ళీ కొద్దిగా పాలు వేసి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా దీన్ని ఉండలు లేకుండా బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అప్పుడైతేనే లడ్డూలు మనకి జ్యూసీగా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా ఒక పక్కన మనకి బెల్లం అయితే కరిగిపోయింది. ఈ రవ్వ లడ్డూలు చేసుకోవడానికి మనకు బెల్లం అయితే తీగ పాకం వచ్చే వరకు చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా కొద్దిగా మెల్ట్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఇంకా కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న రవ్వ ఇంకా కొబ్బరి తురుములోకి ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి ఆ తర్వాత కరిగించుకున్న బెల్లాన్ని మనం ఇందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇదైతే మన ప్రాసెస్లో లాస్ట్ స్టెప్ అన్నమాట. ఇలాగా ఒకేసారి మొత్తం బెల్లాన్ని కాకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ హెల్తీగా ఉంటుంది కదా అని చెప్పి బెల్లంతో చేస్తున్నాను. ఒకవేళ మీకు బెల్లం ఇష్టం లేకపోతే మీరు ఈ ప్లేస్లోకి షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి మిశ్రమం అనేది రెడీ అయిపోయింది. ఇలా మనం లడ్డూలు కట్టేసుకోవడమే. చూడండి, ఇలా నేను చూపిస్తున్న ప్రాసెస్లో మీరు కూడా లడ్డూలు బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కాకుండా లైట్గా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేసుకోండి. అంతే అండి. చూసారా ఎంత సింపుల్గా హెల్దీ అండ్ టేస్టీ వేలో ఈ కొబ్బరి రవ్వ లడ్డూని ఎలా చేసుకోవాలో చూసారు కదా. మరి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే నేను అప్లోడ్ చేస్తున్న ప్రతి వీడియో అండ్ షార్ట్స్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.